సెల్ఫీ అథెంటికేషన్ అనేది ఒక సెక్యూరిటీ మెషర్. దీనిని కొన్ని ఆన్లైన్ సర్వీసెస్ వారు ఒక యూజర్ ఐడెంటిటీని రియల్ టైంలో వెరిఫై చేయడానికి ఉపయోగిస్తారు. ఇది ఎలా పని చేస్తుంది అంటే, ఏదైనా గవర్నమెంట్ ఇష్యూడ్ ఐడి కార్డు అనగా ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డులో ఉన్న ఫోటోని ఇప్పుడు ప్రస్తుత రియల్ టైం సెల్ఫీ ఫోటోతో వెరిఫై చేస్తుంది. తద్వారా వాళ్ళకి యాక్సెస్ ఇస్తుంది. కొన్ని ఆన్లైన్ సర్వీసెస్ అనగా ఆధార్ సర్వీసెస్, ఐసిఐసిఐ మరియు పేటీఎం బ్యాంకింగ్ వారు అకౌంట్ రికవరీ కోసం, అలాగే అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ లాగిన్ అవ్వడానికి లేదా కొన్ని పేమెంట్స్ కన్ఫర్మ్ చేయడానికి ఈ సర్వీసెస్ని వాడుతున్నారు. అలాగే జియో మరియు ఎయిర్టెల్ వారు కొత్త సిమ్ కార్డ్ యాక్టివేషన్ చేయడానికి ఈ సెల్ఫీ అథెంటికేషన్ ఫీచర్ని వాడుతుంటారు. దీన్ని ఆసరా చేసుకుని కొంతమంది సైబర్ క్రిమినల్స్ ఇప్పుడున్న డీప్ ఫేక్ టెక్నాలజీతో ఐడెంటిటీ కార్డులో ఉన్న ఫోటో లాగా క్రియేట్ చేసి ఆన్లైన్ సర్వీసెస్ వారిని మోసం చేస్తున్నారు. తద్వారా కొంతమంది అమాయక ప్రజలు మోసపోతున్నారు. కొన్ని సందర్భాల్లో ఈ సైబర్ నేరస్తులు సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఫిషింగ్ లింక్ పంపించి, అది క్లిక్ చేసిన వెంటనే ఈ ఆన్లైన్ సర్వీసెస్ ఆఫర్ చేసిన ఫేక్ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో ఇచ్చిన మన సెల్ఫీని ఆసరా చేసుకుని మోసాలకి పాల్పడుతున్నారు. ఇటువంటి మోసాలు గురి కాకుండా అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చిన అనుమానాస్పద లింక్స్ క్లిక్ చేయకూడదు. అలాగే ఆన్లైన్ బ్యాంకింగ్ అకౌంట్స్ మరియు సోషల్ మీడియా అకౌంట్స్కి స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. టూ ఫాక్టర్ అథెంటికేషన్ని ఎనేబుల్ చేసుకోవాలి. తద్వారా మన ఫోన్కి సెక్యూరిటీ కోడ్ వస్తుంది. అది ఎంటర్ చేస్తేనే లాగిన్ అవ్వచ్చు. సోషల్ మీడియాలో ప్రైవసీ సెట్టింగ్స్ని ఎనేబుల్ చేసుకోవాలి. తద్వారా మన ఫోటోలు సైబర్ నేరస్తులు దొంగిలించకుండా, ఆపైన వారు ఇటువంటి సెల్ఫీ అథెంటికేషన్ ఫ్రాడ్స్కి పాల్పడకుండా జాగ్రత్త పడవచ్చు.